ఇక మన రాష్ట్రానికి చాలా ధైర్యశాలి దీశాలి మరో రాణి రుద్రమదేవి మరో ఝాన్సీ లక్ష్మీబాయి గారంతా యశస్ ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ గారు వారు శాఖ మాత్రం వారు పట్టించుకోరు హోంశాఖలో మటర్లు అయిపోయి కిరాతకాయలు అయిపోయి అమ్మాయిల్ని చెరిచేయని చెరబట్టని చంపేయని ఆస్తులు లాక్కొని కబ్జాలు చేయని ఇక్కడ మాట్లాడరు ఈ రాష్ట్రంలో శాంతి భద్రత దిగజారిపోతున్న పరిస్థితులు భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం చెబుతుంది ఈ రాష్ట్రం నాశనం అయిపోతుందని అయినా వారేం మాట్లాడరు నాకు అంటే నేను అడిగాను చాలామందిని ఏంటి అసలు జగన్ ని దోషణ శాఖ ఇచ్చారు ఏంటి ఆవిడకి జగన్మోహన్ రెడ్డి దోషణ శాఖ మచ్చుడు ఏంటంటే సరే ఆమెను చూస్తే మాకు ఎవరో గుర్తుకొస్తారని ఒకసారి ఆఫీస్ అదే బుద్ధి జ్ఞానం లేదు ఈ మధ్య మరీ గౌరవైపోయి నెలకి రెండు సార్లు పిలొస్తున్నారు బ్యాంక్ ఆఫీస్ లో అల్లాడిపోతున్నా మహాబాడు అల్లాడిపోతున్నాడు గబా గబా గబాగబా బయలుదేరిపోయాడు మి ఎలా రొచ్చాక తెలిసింది అప్పుడు ఉద్యోగం కాస్త ఊడిపోయేది అల్లాడిపోతున్నాడమ్మ ఆఫీస్ బుద్ధి జ్ఞానం లేదు ఈ మధ్య మరీ గౌరవ నెలకి రెండు సార్లు పిలుపుతున్నారు బ్యాంక్ ఆఫీస్ లో అల్లాడి పోతున్నా మహానుభావుడు అల్లాడి పోతున్నాడు గబా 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 బయలుదేరిపోయాడమ్మా ఎలా తెలిసింది అప్పుడే ఉద్యోగం కాస్త ఊడిపోయేది అల్లాడి పోతున్నాడమ్మా అల్లాడిపోతున్నారని నేనేం మాట్లాడలా సెక్రటరీలు విలేకరులు అందరూ చెప్తున్నారు పాపం అల్లాడిపోతున్నారు ఆ మంత్రి గారు అల్లాడిపోతున్నారండి ఇక్కడ అలా ఆయన ఉద్యోగానికి పిలుస్తున్నారు అనుకున్నట్టే హోమ్ మినిస్టర్లో మా హోమ్ మినిస్టర్ శాఖలో మాత్రం శాఖలో మాత్రం ల్యాండ్ ఆర్డర్లో మాత్రం ఏలు పెట్టని కనీసం కానిస్టేబుల్ ట్రాన్స్ఫర్ కూడా ఆవిడ చేయనివట్లా చేయనివట్లా దేనికే అంటే మా వాళ్ళకి వెనకటికి మూర్చ వ్యాధి ఉన్న వాళ్ళకి మూర్చ పెళ్ళేసేవాళ్ళు అంటే ఈయనకి మూర్చ ఉంది పడిపోతే నీళ్లు అయ్యి అని చెప్పి రాసి ఉండేది పాలక అంటే మందులు వచ్చేసినాయి కాబట్టి మోర్చ వ్యాధికి బాగా అవి కనబడతా ట్రబుల్ అని ఒక పలకేసి ఇవి అల్లాడెట్టి చేసేస్తున్నారు లోకేష్ నాయుడు చంద్రబాబు నాయుడు అంటే పేరేమో హోమ్ శాఖ బ్రాకెట్లునేమో జగన్మోహన్ రెడ్డి దోషణ శాఖ అసలు అసలు శాఖ లేదు ఈ కొసల శాఖ మీదే పాపం ఆవిడతో ఉద్యోగం చేయిస్తున్నారా మరి ఆవిడికే ఇది ఇంట్రెస్ట్ మనకు తెలియదు వారు గబగబా గబగబా ప్రెస్ మీట్ పెట్టేసేసి చూడండి వీళ్ళు మనుషులా రాక్షసులా అని పెద్ద పెద్ద మాటలు అసలు మామూలుగా గ్రాంధికంలో ఉన్నటువంటి పురాణాల్లో ఉండే మాటలు అన్ని ఏరుకొచ్చి వారు మాట్లాడుతున్నారు మంత్రి గారు అమ్మా మంత్రి గారు ఈ రాష్ట్రంలో ఏ చెడుకైనా ఏ పాపానికైనా ఏ దుష్ట సాంప్రదాయానికైనా నారా చంద్రబాబు నాయుడు గారు ఆజ్యుడు ఆయనే శ్రీకారం చుట్టేటువంటి పనుడనేది మీకు తెలియపోతే ఎట్లాగా తెలియపోతే ఎట్లాగా అడుగుతున్నాను అంటే మీ సీనియారిటీ కూడా తక్కువ ఆయనతో ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచే కదా ఆయనతో అంతకుముందు లేరు కదా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో రాజకీయం నాశనం అయిపోవటం కానీ లేదా ఈ రాష్ట్రంలో ధన ప్రాబల్యం పెరిగిపోవటానికి కానీ రాజకీయాల్లో కుల ప్రాబల్య కుల కుల ప్రభావం పెరిగిపోవటం కానీ కుల జాజ్యం పెరగటానికి కానీ లేదా రాజకీయ నాయకులు బరితేగించి అవినీతి చేయటానికి కానీ వీటన్నిటికీ ఎవరు ఆజ్యుడు అని అడుతున్నాను ఈ హింసకు ఎవరు ఈ పొట్టోళ్ళని కొడతం నరక నరకటం ఆ రక్తాన్ని ఫోటోలు చిమ్మిస్తాం కాస్త పచ్చ కళ్ళజోడి తీస్తే హోమ్ మినిస్టర్ గారు కళ్ళకున్నటువంటి పసుపు పచ్చ కళ్ళజోడిని తీస్తే అసలు సమాజంలో ఏం జరుగుతుందో మీకు అర్థం అవుద్ది ఒకసారి చూడండి ఒకసారి ఈ చూసే మాలో కూడా కొంతమంది ఈ జాజ్యం ఓ నారా చంద్రబాబు నాయుడు గారి చేయాలంటే ఓహో మనం కూడా ఇలా చేయాలని చెప్పని ఈ రోగం ఈ రాష్ట్రానికి అంటించింది ఎవరు మీ నాయకుడు మీరు కాదా అని అడుగుతున్నాను ఎవరంటించారు ఈ రాష్ట్రానికి రోగం ఈ జాజ్యం ఆ రోజే కనుక వీళ్ళందరినీ పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఉప ఉంది ఊరికి సైలెంట్ అనమాట పవన్ కళ్యాణ్ గారు మోకాళ్ళ మీద కూర్చోబెట్టి కాలు కీలు కీలు గనక ఇరగదీసి ఉంటే మళ్ళీ మా పార్టీ వాళ్ళు ఎవడం చేసేవాడా చేసేవాడా అని అడుగుతున్నాను హోమ్ మినిస్టర్ గారు మీరు దీన్ని సమానం చెప్పి ఎంతమంది మీద కేసులు పెట్టారు ఎంతమందికి బేడీలు వేసి రోడ్డేమట్ నడిపించారు మీరు వీళ్ళని వీళ్ళకేమో పదవులు ఇస్తారా మీరు సర్టిఫికేట్లు పంపిస్తారా పచ్చ పంపించి ఏ ఆఫీస్కి వెళ్ళండి టీ ఇస్తారు వెళ్ళి తాగండి అని చెప్పి చెప్తారా మీరు ఆఫీసర్లు కలెక్టర్ గారు తలుపు తీసి వస్తాడు ముందుకి ఈ బిళ్ళ తీసుకెళ్ళండి కలెక్టర్ గారు డోర్ తీసి లోపలి తీసుకెళ్లి టీ తాగించి పనులు చేసి పంపుతారని మీరు వాళ్ళకేమో బిళ్ళలు ఇస్తారా మరి ఏ ఏమవుతుంది సమాజం ఒకని చూసి ఒకటిని చూసి ఒకటి కదా మీ సన్నాసుని చూసి కదా మా సన్నాసులు బయలుదేరింది తప్పు లేదని కదా ఓ ఇలా చేయాలన్నమాట అని కదా ఈ రాష్ట్రంలో ఇప్పుడు మా వాళ్ళందరూ కూడా రప్పరప్పని ఎందుకు అంటున్నారు మీరు ఎర్రబుక్ పెడతాను ఆని చేస్తా ఏని చేస్తా అని వాళ్ళ అక్రమ కేసులు కడతంటే కదా కడుపు రగిలిన ఏం చేస్తాడు గదిలో పెట్టి పిల్లిని కొడితే పిల్లి కూడా ఎదురు తిరగడం పీకుద్దండి హోమ్ మినిస్టర్ గారు పిల్లి పార్టీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసవాడు చేయలేడా పిల్లే తిరగబడితే గతి లేక పిల్లే తిరగబడుతుంది రూమ్ లో పెట్టి మీరు దాడి చేస్తే బతకాలంటే ఏం చేయాలి తిరుగుబాటు ఏం చేస్తారు అందుకే మా వాళ్ళు అంటే అక్కడ చెప్తాం అది ఎందుకురా బాబా తప్పు మాట వాళ్ళు ఏదో తప్పుడు పనులు చేశారని వాళ్ళు ఎదవలాగా పరిపాలించారని మనం ఎందుకు చేయాలి చట్టం ఉంది సిట్ ఉంటుంది మనకు కూడా గుణశేఖర్ బాబు వస్తాడు మనకు కూడా ఒక కిషోర్ వస్తాడు మంచి ఆఫీసర్లు వస్తారు మన దగ్గర కూడా ఐపీఎస్ఎల్ రిటైర్ అయిన ఆఫీసర్లు అడ్వైజర్లుగా వస్తారు చట్టం మేరకు అందరినీ శిక్షిద్దాం తప్పులు చేసిన వాళ్ళందరినీ ఎవరు హింసకి వాళ్ళని చూసి మీరు చెడిపోబాకండి కడుపు రేగిలి తప్పుడు పనులు చేయబాకండి శాంతి భద్రతల్ని కాపాడదాం గుణశేఖర్ బాబు లేకపోతే అశోక్ బాబు కిషోర్ బాబు ఇట్లాంటి బాబులను పెట్టుకుని సిట్లో ఖచ్చితంగా చట్టం మేరకు చట్టానికి లోబడి బిఎన్ఎస్ బిఎన్ఎస్ఎస్ కొత్తగా వచ్చినాయి కదా వీటన్నిటి ద్వారా తప్పకుండా అణిచివేద్దాం పాపాత్ముల్ని తప్పులు చేసిన వాళ్ళని దుర్మార్గుల్ని చట్టం మేరకు శిక్షిద్దాం అయ్యా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా వాళ్ళారా వాళ్ళని చూసి మీరు తప్పుడు పనులు చేయబాకండి తప్పుడుగా మాట్లాడబాకండి